హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మజ్జిగ చారు చేయబోతున్నాను. ముందుగా బౌల్ పెట్టుకుని వేడయిన తర్వాత నూనె పోసుకొని ఒక స్పూను నూనె వేడయ్యేలోపు కాగేలోపు తాలింపు సరుకులు తాలింపు సరుకులు రెడీ చేసుకుందాం.
నూనె కాగేలోపు తాలింపు సరుకులు.
నూనె కాగింది. శనగపప్పు కొద్దిగా, శనగపప్పు వేసింది, మినప్పప్పు కొద్దిగా, అలాగే ఆవాలు, కరివేపాకు. ఇవి కొంచెం వేగేసరికి పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను, నాలుగు పచ్చిమిర్చి మొత్తం బాగా వేపుకుందాం. కొద్దిగా సాల్టు, నేను ముందే మజ్జిగలో కలిపేసాను సాల్టు. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం వేసాను చిటికెడు. ఉల్లిపాయలు మగ్గినాయి. ఇప్పుడు టమాటాలు వేస్తాను. బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం, చిటికెడు కారం అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాం కదా. బాగా కలుపుకోవాలి. బాగా వేగినాయి. తాలింపుకి రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే మజ్జిగ తీసుకొని తాలింపులో పోసేద్దాం. రెడీ అయిపోయింది మజ్జిగ చారు. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు పౌడర్ వేసాను. బాగా కలుపుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, మజ్జిగ తాలింపు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.